ఈ ఏనుగు యుద్ధభూమిలో తన ప్రాణాలను పణంగా పెట్టి మనుషుల ప్రాణాలను కాపాడిందని తెలుసా? మనుషుల మధ్య యుద్ధం, కాని హీరో మాత్రం ఒక జంతువు. భారతదేశం బ్రిటిష్ పాలన కాలం. యుద్ధం దేశాల మధ్య కాదు, మనుషుల మధ్య కాదు, ప్రాణాల మధ్య జరుగుతున్న యుద్ధమది. ఆ రోజుల్లో సైన్యానికి సహాయం చేయడానికి ఏనుగులను ఉపయోగించేవారు. బరువైన ఆయుధాలు మోయడానికి, సరుకులు తరలించడానికి, గాయపడిన సైనికులను రక్షించడానికి. అలాంటి ఏనుగుల్లో ఒకటి లిజ్జీ. పెద్ద శరీరం, కళ్లలో అమాయకత్వం, కాని హృదయంలో అపారమైన ధైర్యం. లిజ్జీకి యుద్ధమంటే ఏమిటో తెలియదు, దేశమంటే ఏమిటో తెలియదు. అయినా తన చుట్టూ ఉన్న మనుషుల బాధ మాత్రం అర్థమైంది. ఒకరోజు భయంకరమైన యుద్ధం. చుట్టూ బాంబుల శబ్దాలు, మంటలు, పొగలు, కేకలు, భూమి కూడా కంపిస్తున్నట్టు. సైనికులు గాయపడ్డారు. ఎవరూ ముందుకు వెళ్లలేని పరిస్థితి. ఎందుకంటే ముందున్న మార్గం మంటలతో నిండిపోయింది. ప్రతి అడుగు ప్రాణాంతకమైంది. అక్కడ డజన్ల కొద్దీ సైనికులు ప్రాణాల కోసం వేచిచూస్తున్నారు. అప్పుడు అందరి మధ్యనుంచి లిజ్జీ నెమ్మదిగా ముందుకొచ్చింది. భయం లేదు, ఆందోళన లేదు, కళ్లలో ఒక్క భావం మాత్రమే, వాళ్లను కాపాడాలి. మంటల మధ్యగా నడిచింది, పొగల మధ్యగా దాటింది. తనమీద వేడి తాకుతున్నా, బాంబుల ముక్కలు పడుతున్నా లిజ్జీ ఆగలేదు. మొదటి సైనికుణ్ణి తన వెనుక కూర్చోబెట్టింది. నెమ్మదిగా వెనక్కి నడిచింది. సేఫ్ ప్రాంతానికి తీసుకెళ్ళింది. తిరిగి వచ్చింది. మళ్ళీ ఇంకొక గాయపడినవాణ్ణి ఎత్తుకుంది. ఇంకొకరిని కాపాడింది. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, మళ్లీ మళ్లీ యుద్ధభూమిలోకి వెళ్ళింది. తన శరీరంపై గాయాలు పెరుగుతున్నాయి, రక్తం కారుతోంది, కాళ్లు వణుకుతున్నాయి. కాని తన బాధ కంటే ఇతరుల ప్రాణాలు ముఖ్యమని అది నిర్ణయించింది. ఆ రోజు లిజ్జీ వల్ల డజన్ల కొద్దీ సైనికుల ప్రాణాలు కాపాడబడ్డాయి. యుద్ధం ఆగిపోయిన తర్వాత అందరూ నిశ్శబ్దంగా నిలబడ్డారు. ఎందుకంటే హీరో మనిషి కాదు, ఒక ఏనుగు. యుద్ధం ముగిసిన తర్వాత లిజ్జీని హీరోలా గౌరవించారు. మెడలో మెడల్స్ వేశారు. యుద్ధ వీరారాలు అని పిలిచారు. కాని లిజ్జీకి పతకాలు అవసరం లేదు, పేరు అవసరం లేదు. తన పని చేసింది నిశ్శబ్దంగా. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నా కూడా ముందుకు వెళ్లడం. వీరత్వం అనేది మనిషికే పరిమితం కాదు, హృదయం ఉన్న ప్రతి జీవిలో వీరుడు దాగి ఉంటాడు. తన ప్రాణాల కంటే ఇతరుల ప్రాణాలు విలువైనప్పుడు అక్కడే నిజమైన మహానుభావుడు పుడతాడు. మోరల్: ధైర్యం జాతి చూడదు, రూపం చూడదు, భాష చూడదు. హృదయం ఉన్న చోట వీరత్వం తప్పకుండా పుడుతుంది. ఈ కథ నీ మనస్సుని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి నిజమైన జంతు హీరో కథల కోసం ఫాలో అవ్వండి.